ఆ మహాదేవుని ఎనిమిది రూపాయల దర్శన భాగ్యం కలిగే ఆలయం ఎక్కడుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆలయంలో మహాదేవునికి ఎనిమిది రూపాయల దర్శనమిస్తాయి. శశినాగ, రుద్ర, విశ్వేశ్వర, నాగరికేశ్వర, భర్గేశ్వర, రామేశ్వర, మల్లికార్జున, పక్షఘటక. అంతేకాదు, ఒక గుహలో శివుడు, విష్ణు, బ్రహ్మ ఒకే ఆలయంలో ఉండడం ఇక్కడ ప్రత్యేకత. అంతేకాకుండా త్రిముఖ దుర్గమ్మకు కూడా గుహలో ప్రత్యేక స్థానం ఉంటుంది. మొత్తం నూట ఒక్క శివలింగాలు ఒకే రాతిలో చెక్కబడ్డాయి. ఈ ఆలయం గురించి పురాణ కథల ప్రకారం ఒక భక్తుని కథ కూడా ఉంది. ఒక కాపరి నీటి కొరతకు బాధపడుతూ శివుడిని ప్రార్థించాడు. నీటి ప్రవాహం పెరిగితే తన ప్రాణం ఇస్తానని ప్రమాణం చేశాడు. తర్వాత నిజంగానే నీరు పెరిగింది. ఆయన తన మాట నిలబెట్టుకోవడానికి తనను తాను త్యాగం చేసుకున్నాడు. ఆ సంఘటన కారణంగా ఈ ప్రదేశం పేరు భైరవకోన అని ప్రసిద్ధి చెందింది. భృగు మహర్షి ఇక్కడ దీర్ఘకాలం తపస్సు చేసినట్లు చెబుతారు. అందుకే ఇక్కడి ప్రధాన లింగాన్ని భృగేశ్వర స్వామి అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం ఎక్కడో కాదండి, ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా చంద్రశేఖరపురం మండలంలోని అంబావరం కొత్తపల్లి గ్రామానికి ఐదు కిలోమీటర్ల దూరంలో భైరవకోన వెలిసి ఉంది.